అయ్యా కౌకుంట్ల పయ్యావుల కేశవన్న గారికి, అయ్యా కౌకుంట్ల శ్రీనివాసన్న గారికి, మీ పేరు చెప్పుకొని మీ కార్యకర్తలు అంటూ ఊర్లో ప్రతి ఒక్క ఎరుకులని అందరినీ కొట్టుకుంటూ తిట్టుకుంటూ, నిన్ననే మా అన్నయ్య కొడుకుని వేరే పిల్లని గోవిందనే పిల్లోని కొట్టి చిత్త చిత్త కొట్టండి అని కొట్టి, మేము ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఊర్లో ఎస్టీ వాళ్ళు కొంతమంది ఎరుకలలో అరాచకాలకు తట్టుకోలేక మేము వైసీపీ దాంట్లో పోయింది వాస్తవమే వాస్తవమే. వీళ్ళ నుంచి మాకు చాలా రంపటైపోయింది. ఏదో గుడి విషయంలో వాళ్ళు ఎంత కట్టినారో మేము ఎంత కట్టినాము, మేమెంత కట్టినామో వాళ్ళు అంత కట్టినారు. నువ్వు కడితే మేము కడతాం ముప్పై ఐదు వేలు, మీరు ముప్పై ఐదు తీసుకుంటారు, మేము ముప్పై ఐదు తీసుకున్నాం. ఆ ముప్పై ఐదు వాళ్ళు మాకు ఇవ్వాల, మేము వాళ్ళకి ఇవ్వాల. వాళ్ళు ఈ వాళ్ళు వాళ్ళు ఇయ్యరంట, మేము ఇవ్వాలంట. ఈ విషయంలో సీఏ గారికి కంప్లీట్ వచ్చింటే మేము కార్యకర్తలు మమ్మల్ని చిక్కరాని చిక్కకుండా కొడుతున్నారు. ఇంతకన్నా ఘోరమా అయ్యా? మేము మేమేం పాపం చేసినామయ్యా? మేము మీ పార్టీ కార్యకర్తలు ఒకప్పుడు. అదే కొరువన్నూరప్ప కొడుకు మన జయపురం కొరువన్నూరప్ప కొడుకు మరసం అడగండి. ఒకప్పుడు శ్రీనివాసైన ఆయన మన కార్యకర్త కాదని నాకు అను అని కడుక్కు కనుక్కోగలంటే మీ తాతలు మీ నాయనగారి నుంచి మేము ఎప్పటికీ కౌకుంట్లలో అంటే అభిమానమే. మేము వాళ్ళు ఏదైనా ఆపదొస్తే పోతే ఇంటికాడ అన్నం పెడతారని మాకు అది ఒక గౌరవం అనేది ఉండే. ఈ ఇట్లా చెత్త చిలర్నాలంతా మీరు పార్టీలు చేసుకొని మమ్మల్ని ఎందుకు చాలా ఇబ్బందులు పెట్టి ఇబ్బందులు పాలు చేస్తున్నారు? మీ పేరు చెప్పి ప్రతి ఒక్క స్టేషన్లోనూ ఊర్లోనూ మీ పేరు చెప్పి మీరు చెప్పినారో లేదో మాకు తెలియదు. లోకల్గా ఉండే కన్వీనర్లో వాళ్ళు ఎవరో మనకి అంత పెద్దగా ఏమీ అర్థం కాదు తెలియదు సార్ మనకి. ఆయన ఎవరో కదరకుంట సురేంద్ర బాబునో నరేంద్ర బాబునో అంటే ఆయన వాళ్ళు సీఏ గారికి డిఎస్పీకి అందరికీ ఫోన్ చేపించి యా చిక్తే ఆడు కొట్టండి అన్నాడంట. మరి మేము ఎవరికి చెప్పుకోవాలి సార్? ఇది మా మనవి, ఇది మా మనవి సార్.